అందరికీ నమస్కారం. ముందుగా వేదిక మీద ఉన్న జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాన్యశ్రీ నారా Chandrababu నాయుడు గారికి, వేదిక మీద ఉన్న ఇతర నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు అందరూ కూడా నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ కుటుంబ సభ్యులు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రా కదలిరా ప్రోగ్రాంకి పెద్ద ఎత్తున గుడివాడ నియోజకవర్గం కానీ మచిలీపట్నం పార్లమెంట్ నుంచి నలుమూల నుంచి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారాలు, పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంత ఘనంగా ఈ యొక్క ప్రోగ్రాం ప్రతి ప్రతి పార్లమెంట్లో కూడా చేయబోతున్నాం. ఈ రోజు మన గుడివాడలో జరుగుతున్న బ్రహ్మాండమైన స్వాగతం పలికినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఈ రోజు మనందరూ గుర్తుంచుకోవాలి, ఐదు సంవత్సరాలు మనందరికీ చుక్కలు చూపించాడా లేదా జగన్మోహన్ రెడ్డి? ఎందుకంటే ఈరోజు అన్ని వర్గాల్ని ఎవరిని వదిలినా బీసీ, ఎస్సీ, మన అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ చుక్కలు చూపించాడు. ఇవాళ కొడాలి నాని అనేక మనం ఇరవై సంవత్సరాలు గెలిపించాం, పది సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ బీఫామ్ ఇస్తే గెలిచాడు, అవునా కదా? తర్వాత ఏం చేశాడు? వెన్నుపోటు పొడిచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి అమ్మ మోసం చేసి వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరాడు. అక్కడికి చేరింది ఎవరి దగ్గర? ఒక ఫోర్ ట్వంటీ దగ్గర చేరాడు. సరే, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి అయిన తర్వాత మంత్రి అయి రా మన గుడివాడ ప్రాంతాన్ని కొల్లగొట్టుకున్నాడు, ఇసుక దోసుకున్నాడు, మట్టి దోసుకున్నాడు, క్యాజినోలు పెట్టాడు, ప్యాకెట్లు పెట్టి ఈ విధంగా వేల కోట్లు దోసుకున్నాడు. ఈ రోజున ఇవన్నీ కళ్ళు ఈ డబ్బు ధనం చూసి కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతాడు ఇష్టం వచ్చినట్టుగా. ఈరోజు ఆఖరికి వాళ్ళ అన్నగారు వర్ధంతి నాడు పెద్ద కార్యక్రమం చేస్తే దాన్ని కూడా ఇవాళ సిగ్గుండాలి కొడాలి నానికి అక్కడికి వెళ్ళి దండేయాలంటే. ఎందుకంటే ఆ అన్న నందమూరి తారక రామారావు బిడ్డను ఏ విధంగా అవమానించాడో మనందరం చూసాం. దయచేసి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రాబోయే రోజులు ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో రావాలి, మళ్ళీ మన కష్టాలన్నీ పోతాయి, మంచి పరిపాలన అందిద్దాం, ప్రజాస్వామ్యం కాపాడు కాపాడుకుందామని తెలియజేస్తూ సెలవు. జై జై తెలుగుదేశం, జై Chandrababu నాయుడు.
కృష్ణా జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ ప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదికపై ఉన్న తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ Chandrababu నాయుడు గారికి, అలాగే వేదికను అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. గుడివాడలో ఈ రా కదలి రా సభని సభకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మచిలీపట్నం పార్లమెంట్లో జరుగుతున్నటువంటి ఈ సభని విజయవంతం చేసినందుకు మీ అందరికీ నా కృతజ్ఞతలు.
సామాన్యుడు తలుచుకుంటే ప్రజాస్వామ్యంలో సామ్రాజ్యాలు కూలిపోతాయి. ఆ సామాన్యుడికి ఆ శక్తిని అందించింది మన డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా అందించారు. కానీ కానీ అలాంటి సామాన్యుడికి ఈ రోజున ప్రాథమిక అవసరాలు, నిత్యావసరాలు ధరలు పెరిగిపోయాయి, కరెంటు ఛార్జీలు పెరిగిపోయాయి. ఇంకోటి, ఈరోజు ఫ్యాన్ వేసుకోవాలంటే సామాన్యుడు భయపడుతున్నాడా లేదా? నిజమా కాదా? మరి గ్యాస్ సిలిండర్ల రేట్లు పెరిగిపోయినాయి. అలాగే బియ్యం, పప్పు, ఉప్పు, నూనె, అలా ఒకటి కాదు అన్నిటి ధర ఆకాశానికి అంటుకుంటున్నాయి. వీటన్నిటి గురించి స్థానిక పౌర సరఫరాల మాజీ మంత్రి అదే మన గుట్కా నాని ఎప్పుడైనా మాట్లాడ్డా? మాట్లాడు. గుడివాడ నియోజకవర్గం గురించి మరి ఎప్పుడైనా అసెంబ్లీలో మాట్లాడ్డా? మాట్లాడలేదు. మీరెవరు చూడలేదు, మనం ఎవరు చూడలేదు. కానీ మరి పవన్ కళ్యాణ్ గారిని అలాగే పెద్దలు బాబు గారిని తిట్టడం చూసారా? బాగా చూసాం. ఇదే ఆ గుడివాడ గూండా ఈ పది సంవత్సరాల్లో చేసింది. జగన్కి అత్యంత సన్నిహితంగా ఉంటూ ఒక కాంట్రాక్ట్ ఉంది వాళ్ళిద్దరి మధ్య. ఆ కాంట్రాక్ట్ ఏంటో అని అడగవచ్చు మీరు. ఆ కాంట్రాక్ట్ బూతులు మాట్లాడడం, కాంట్రాక్ట్ సైన్ చేశాడు ఈ బూతుల మంత్రి. ప్రజలు, పిల్లలు అబ్బా వీడు వచ్చాడ్రా బాబు అని చెప్పి టీవీ కట్టేసే పరిస్థితి వచ్చింది రాష్ట్రం అంతా. సహజంగా ఒక మంత్రి వస్తే తన శాఖ గురించి మాట్లాడడానికి వచ్చాడు, ఒక ప్రకటన ఇస్తారనుకుంటారు. కానీ ఇప్పుడున్న వైసీపీ మంత్రులందరూ కేవలం ప్రతిపక్ష నాయకుల్ని, పెద్దల్ని తిట్టడానికి మాత్రమే టీవీలు ఎదురుకుండా, ప్రెస్ మీట్లు ఎదురుకుండా వస్తా ఉన్నారు. ఇది మాత్రం ప్రజలు ఫిక్స్ అయిపోయారు. జగన్ క్యాబినెట్లో మరి క్వాలిఫికేషన్ కావాలంటే బూతులు మాట్లాడాలి. మరి ఈ మంత్రులకి మాత్రం వారి శాఖ గురించి సబ్జెక్ట్ నాలెడ్జ్ మాత్రం లేదు, కేవలం బూతుల పిహెచ్డి మాత్రమే ఉంది. మీ నియోజకవర్గంలో రోడ్లు సరిగ్గా లేవంటే ఒక జనసేన వీర మహిళ మీద మరి దాడి చేశారు. ఎక్కడ చూసినా మరి మౌలిక సదుపాయాలు లేవు అంటే వారి మీద దాడి చేస్తా ఉన్నారు వైసీపీ ప్రభుత్వ నాయకులు. ఇంకెన్నాళ్ళు భరిస్తాం ఈ దుర్మార్గ దౌర్జన్య దారిద్రపు ప్రభుత్వానికి స్వస్తి పలుకుదాం. సోదరులారా, సోదరీమణులారా, అవకాశం వచ్చింది, ప్రజలారా తిరగబడండి. మీ ఓటుతో మీ మన అభివృద్ధిని కంటకులను ఇంటి దగ్గర కూర్చోబెట్టండి. అభివృద్ధి కోసం, ప్రజాసేవ కోసం సామాన్యుడి ప్రభుత్వాన్ని జనసేన, తెలుగుదేశం కలిసి ఏర్పాటు చేసుకుందాం. మనందరి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో స్థాపించుకుందాం.
తెలుగుదేశం జనసేన ఉమ్మడి ఉమ్మడి అభ్యర్థులను గెలిపించుకుందాం. అలాగే మన గుడివాడ నియోజకవర్గంలో మన వెనిగండ్ల రాము సోదరుని గెలిపించుకుని అఖండ మెజార్టీతో గెలిపించుకుందాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్. ఇంతవరకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్.
గుడివాడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్సుమాన్యులు. అలాగే గుడివాడ గుడివాడ చూడండి, పెద్ద ఆయన చెప్పినట్టు నేల ఈనిందా అన్నట్టు వచ్చారు చూడండి. ఒక్కసారి ఈ దృశ్యం చూస్తే ఈ దృశ్యం చూస్తే ఎక్కడ రైళ్లు పరిగెడతాయి? నాని ఉండే వణుకుతుంది. ఆల్రెడీ మన సత్తా ఏంటో ఇవాళ చూపించాం. పొద్దున మన అన్న నందమూరి తారక రామారావు గారికి దండ వేయడానికి మనం బయలుదేరుతుంటే ఎంత గొడవ చేశాడో మీరందరూ చూశారు. చేపించడానికి ట్రై చేశాడు. ముప్పై మంది అక్కడ ఉంది, ముప్పై మంది జెండాలు పట్టుకుని ఉంటే ఇక్కడ వేలాది మంది మనం అందరినీ ఆపుతారా పోలీసులు? ఎంత ట్రై చేశారు. ఐదు వేలు వస్తే గొప్ప చూసుకోమని వచ్చి కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి నేల మీదకి మోకాళ్ళు అంటుటి. జాగ్రత్త నాని, నేను ఈ సందర్భంగా చెప్తున్నా, ఇక సహనం చచ్చిపోతుంది. మీరు మాట్లాడే ప్రతి పిచ్చి మాటలకి తెలుగు తమ్ముళ్ళు తెలుగు తమ్ముళ్ళు ఆపటం ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. ఇది తమ్ముళ్ళు మీరందరూ ఏ మాత్రం ఏ మాత్రం ఇలాగే తగ్గకుండా మనం ధైర్యం చూపిద్దాం. ఈ ఈ నానిని ఇంటికి పంపిద్దాం. వాడికి ఎంత ధైర్యం, మనకు రోడ్లు అవసరం లేదంటాడా? పొలాలు మునిగిపోతే రైతులను పరామర్శించాల్సింది పోయి రై వాళ్ళకి పొలాలేం ఒక ఒక్క ఎకరం కూడా మునగలేదని చెప్తాడా? వీడు ఎప్పుడైనా ఏ ఊరైనా వచ్చాడా? మీ ఊరు మీకు ఎంతమంది ఉన్నారు?
ఏ ఊరు రాలేదు, ఏ ఏ రోడ్డు తెలియదు. రోడ్లంట ఓన్లీ రోడ్లు ఓన్లీ కార్లు తిరిగే వాళ్ళు మాత్రమే వాడతారంట. ఈడి కొత్త థీరీ చెబుతున్నాడు. ఈడి ఈడి పిచ్చ పిచ్చ థీరీలన్నీ చేసుకొచ్చి ఓకే మనకి మన మీద మన మీద రుద్దుదామని చూస్తున్నాడు. వీళ్ళకి ఏమి ప్రభుత్వం నడపడం చేతగాక Chandrababu గారు Chandrababu గారు ఎనభై శాతం టిడ్కో ఇల్లు పూర్తి చేసి అక్కడ మన ముందు కనబడతా ఉన్నాయి రెండు వందల పంతొమ్మిది ముందే. ఆ టిడ్కో ఇల్లు టిడ్కో ఇల్లుకి రంగేస్తే అది వైఎస్ఆర్సీపీ అయిపోద్దా? నాని ఇచ్చినట్టు అవుద్దా? ఒక్క గుంట ఒక్క రోడ్డు పూడ్చావా, ఒక్క కాలువ పూడ్చావా, ఒక్క ఒక్క జాబు తెచ్చావా అని అడుగుతున్నాను ఈ సందర్భంగా. నేను ఒక మనిషి కింద రెండు వేల ఉద్యోగాలు ఇచ్చాను. అదే Chandrababu గారు తోడుంటే ఈ పాటికే పదివేల ఉద్యోగాలు మనకు వచ్చాయి గుడివాడకి. అవునా కాదా? ఆయన సారథ్యంలో మనం మళ్ళీ గుడివాడ అంటే ఏంటో చూపిద్దాం. Chandrababu గారి సత్తా మనం పూర్తిగా ఉపయోగించుకుంటే ఎలా ఉంటారు అంటానికి నేనే నిదర్శనం. ట్వంటీ విజన్ ట్వంటీ ట్వంటీకి పుట్టిన నేనే నా ఎదుగుదలకి ప్రతి కా ప్రతి కారణం Chandrababu గారి.